హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, వర్షాన్ని నేను ఈరోజు వినియోగించుకుంటున్నాను. అది ఎలాగో ఈ వీడియోలో మీరు చూద్దరు. కానీ వర్షం పడుతుంది, ఎలాగో వాకళ్ళు అయ్యి బురద అవుతాయి. మన హ్యాంగింగ్ పార్ట్స్ కూడా చాలా రోజుల నుంచి అందరూ చూపించమంటున్నారు కదా, హ్యాంగింగ్ పార్ట్స్కి నీళ్ళు పోయాలి, వీటిని క్లీన్ చేయాలి. ఈ మొక్కలు అయితే బూజులు అయి పట్టేసాయి, చాలా రోజుల నుంచి క్లీన్ చేయలేదన్నమాట. ఎలాగో బురద అయింది కదా అని చెప్పి పనిలో పని అని క్లీనింగ్ చేస్తున్నాను. అవి నేను ఎలా చేస్తున్నానో చూపిస్తాను. అలాగే హ్యాంగింగ్ పార్ట్స్కి వాటర్ ఎలా పెడుతున్నారు, చాలా ఎక్కువ ఉన్నాయి కదా అని అన్నారు. కాకపోతే నాకు అందదు, అందుకని చెప్పి నేను ఎలా పెడుతున్నానో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అయితే నేను ఈ వర్షాన్ని చాలా రకాలుగా ఉపయోగించుకుంటున్నాను. ఏంటి అంటే అన్నిటిలో స్టోర్ చేసి ఉంచుకుంటాను. వర్షం నీరు మంచిది కదా. ఇంక ఈ టబ్బులు క్లీన్ చేయడానికి ఏంటి, వాకలు కడగడానికి ఏంటి, అన్నిటికీ ఉపయోగిస్తున్నాను. వర్షం నీరు పట్టించుకుంటే ఏవైనా మొక్కలు డల్ అయిపోయినప్పుడు వాటికి వేసుకుంటే ఎనర్జీ వస్తుందని విన్నాను అనమాట. అందుకని నేను డ్రమ్స్లోని బకెట్స్లోని స్టోర్ చేసి ఉంచుకున్నాను. ఇంకెలా క్లీన్ చేశానో చూడండి. ఇవి బాగా కుళ్ళిగా అయిపోయి మురికి పట్టేసాయి. చాలా రోజుల నుంచి నేను వీటిని పట్టించుకోలేదు. ఒకసారి పొడిగుడ్డు పెట్టి తుడిసాను తప్పితే క్లీన్ చేయలేదు. మరి మామూలుగా అయితే నెలకు ఒకసారి క్లీన్ చేస్తాము. చాలా రోజుల నుంచి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడాన్ని ఖాళీ లేక అలా వదిలేసాను. చూడండి ఎలా బూజులు పట్టేశాయో, మొక్కలన్నీ ధూళి పట్టేసాయి, టబ్బులేమో మురికి మురికిగా అయిపోయాయన్నమాట. ఇప్పుడు ఇంక వర్షం పడుతుంది, వాకలు ఎలాగో బురద అవుతుంది కదా అని చెప్పి ఈ ఐడియా మంచి ఐడియా కదా, నాకు మంచి ఐడియా వచ్చింది, ఇలాంటి ఐడియా వచ్చింది. ఇంక పనిలో పని ఈరోజు నేను మా పని అమ్మాయి కూడా రాలేదు. మా చెరువులు రెండు నిండిపోయి పొలాల నిండా నీళ్ళు వచ్చేసి ఇంటికి వచ్చిందాక వాటరే మాట. తను రావడానికి ప్లేస్ అది తోవ బాగోలేదు, అందుకని రాలేదు. ఇంక నేనే ఇవన్నీ చేసుకుంటున్నాను. కలిసి వచ్చింది మాట ఇలాగా. ఇంకా ముందు మొక్కలు కడిగేసి ఇగో పైప్ పెట్టుకున్నాను అనమాట. పైపు కొలాకి తగిలించి పెట్టుకున్నాను. ఈ మొక్కల పని అయిపోయాక హ్యాంగింగ్ టబ్ కూడా పెట్టేయచ్చు అన్నట్టు. ముందు మొక్కలు కడిగేస్తున్నాను. మొక్కలు కడిగేసి తర్వాత ఈ పార్ట్స్ని ఇలా చేత్తో పామి కడిగేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే సరపగుండ పెట్టి కడుగుతాము. ఈరోజు ఇంకంత పని అంటే తడుపు మోపుడు అయిపోద్దని చెప్పి, ఆల్రెడీ తడుపు మోపుడు అయ్యింది అని చెప్పి మామూలుగా కడిగాను అనమాట. అయినా నీట్గానే వచ్చేసాయి, ధూళి దుమ్ము పోయింది. ఎట్టకేలకు ఇంక నేను చూపించిన విధంగా మొత్తం ఇన్ని కుండీలు కడగాలన్నమాట. నేను ఇప్పుడు ఈ కుండీలన్నీ కడిగేసిన తర్వాత అన్నిటికీ నీళ్ళు పెట్టేసి, మాకు వర్షం పడితే ఆ చివరి నుంచి వాటర్ అటు నుంచి ఇటు వస్తుంది గేట్ దగ్గరికి. ఇంకెలాగో నేను కడిగిన నీరు ఆ నీరు ఈ నీరు అన్నీ ఇటు వచ్చేస్తాయి అన్నమాట. ఈ మొత్తం ఈ ప్లేస్ అంటే చాలామందికి ఇష్టం. ఇలాగే నేను ఇటు లైన్ ఇటు లైన్ పెట్టాను కదా, ఈ చాలా అందంగా ఉన్నాయని చెప్తున్నారు అందరూ. మనం పిచ్చి మొక్క పెంచుకున్నా మనం పెట్టుకునే విధానాన్ని బట్టి అందం వస్తుందన్నమాట. నేను పెట్టింది జీజీ ప్లాంటు, స్నేక్ ప్లాంటే కదా. అవి కొంటే కాస్ట్ ఏదో కొంటే కొరివి అమ్మితే అడవి అని అంటారు కదా, అలాగ అవుతుంది. కొనుక్కుంటే చాలా కాస్ట్లీ మొక్కలు, కానీ ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటాయి. కానీ మనం నీట్గా పెట్టుకుంటే అందంగా ఉంటాయి. ఈ ఇండోర్ ఆక్సిజన్ ప్లాంట్స్ అని కూడా చెప్తారు.
స్నేక్ ప్లాంట్ అయితే పూర్తిగా ఇండోర్ బతుకుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా పెట్టుకోండి. జీజీ ప్లాంట్ కూడా బతుకుతుంది, కాకపోతే అప్పుడప్పుడు ఎండలో పెడుతూ ఉండాలన్నమాట. ఇంకా ఇవన్నీ కడిగేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ స్నేక్ ప్లాంట్లో చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలు. నాకు మన దగ్గర అయితే 4-5 రకాలు ఉన్నట్టు ఉన్నాయి, నేను లెక్క పెట్టలేదు కానీ చాలా రకాలు ఉన్నాయి. అన్నీ కలెక్షన్ చేయాలనుకుంటున్నాను, ఎప్పటికవుతుందో. కాకపోతే చాలా బండగా మొండిగా పెరుగుతుంది, అన్ని వెదర్ కండిషన్లోని బాగా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రం తెచ్చుకొని ఇంకా అటుపక్క వెళ్దాం రండి. ఇక్కడ గోడకు పెట్టినవి చూడండి, మొక్కలు బాగా పెరిగిపోయి అవి కూడా నేను పట్టించుకోలేదు చాలా చాలా రోజుల నుంచి. ఈ స్టాండ్లో ఇంకా మొన్న సమ్మర్లో ఏమైందంటే అన్నీ డెకరేషన్లు ఎక్కువైపోయాయి అన్నమాట. ఇంకా తీయడానికి ఖాళీ లేక అలాగ వదిలేసాను. ఇప్పుడు అన్నీ తీసేసి నీట్గా కడిగేసి ఫస్ట్ ఈ క్లీన్ చేసి ఇటువైపు గచ్చు కడిగేసి అనమాట. ఇటువైపు గచ్చు కడిగేస్తే ముందుగా ఆరిపోతుందని, బయట కూడా వర్షం పడుతుంది కదా తొందరగా ఆరదు, మామూలుగా కడిగేసి ఫ్యాన్ వేసేయాలి. ఇప్పుడు క్లీన్ చేస్తాను, ఇవన్నీ తీసేసి నీట్గా చేస్తాను. చూడండి ఎంత బాగుందో. గచ్చు కూడా కడిగేసి అక్కడ వరకు కడిగాను అనమాట, ఆ తర్వాత కడగలేదు. కడిగేసి ఫ్యాన్ వేసాను. ఈ ప్లేస్లో మటుకు చక్కగా నీట్గా అయిపోయింది. గోడ అవి అన్నీ నీట్గా అయిపోయి, ధూళి దుమ్ము అంతా పోయి అంతా నీట్గా అయిపోయింది అన్నమాట. ఇంట్లో సక్లెంట్స్ వేయాలనుకుంటున్నాను, మామూలుగా వేరే పెట్టాను కదా, అవి తీసేసి సక్లెంట్స్ పెడదాం అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ మామిడి చెట్టు ఉంది అటు సైడ్, ఏ మొక్క బతకట్లేదు, అందుకని ఆలోచిస్తున్నాను. ఇంకా చూడండి.
ఓకే, ఇంకా పార్ట్స్ అన్నీ క్లీనింగ్ అయిపోయాయి. ఇంకా ఈ ఫ్లోరు క్లీన్ చేయాలి. ఈ హ్యాంగింగ్ పార్ట్స్కి నీళ్ళు పెట్టేసి అది కూడా ఇక్కడ పడుతుంది కాబట్టి అంత అయ్యాక అప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసాక మీకు మళ్ళీ చూపిస్తాను. నాకు ఐడియా లేదు, అది కొంచెం అటు సైడ్ పెట్టుంటే అక్కడ పడిన వాటరు మనకు కూడా ఈజీగా వర్షం నీరు పడిన, వర్షం పడినప్పుడు కొంచెం లోపలికి రావడాన్ని రోజు నీళ్ళు పోయాలి. అది కూడా అక్కడ పడచ్చు మేబీ కొంచెం. నేను అట్లా నీళ్ళు ఎలా పోస్తున్నాను అని అడిగారు <laughs> చాలా రోజుల కిందట ఎవరో అడిగారు అన్నమాట. ఓకే, అంటే అప్పుడు చెప్పి గంట చూపిస్తే అర్థమవుతుంది కదా అని చెప్పి ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను ఎలా పోస్తున్నాను. ఓకే, ఇంకా మిగతా వీడియో కూడా చూసేయండి. మిగతా వీడియో చూసే ముందు నాది చిన్న మాట, నాకు 4 డేస్ నుంచి ఫీవర్ మాట. ఈ ఫీవర్ చాలా వెరైటీగా ఉంది. కరోనా వచ్చిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఏదో కొత్త వైరస్ వస్తుంది కదా మనకి, ఈ వైరస్ కొత్తగా ఉంది. ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే ముందు జాగ్రత్తలు తీసుకోండి. నేనైతే కషాయ ఎలా తాగుతున్నాను, జ్వరం వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే లంగ్స్లో కఫం పోకుండా ఉంటుంది. నాకు మెయిన్ ప్రాబ్లం కఫమే, ఊపిరి ఆడట్లేదు అనమాట, అంత ఆయాసం, మాట్లాడలేకపోవడం ఇలా ఉండేది. కొంచెం తగ్గింది, దగ్గు ఎక్కువ వస్తుంది. ఇంతకుముందు దగ్గు వచ్చినట్టు కఫం వచ్చేది కాదు, ఇప్పుడు కఫం బయటకు వస్తుంది, కొంచెం తగ్గిపోవచ్చు అనుకుంటున్నాను. ఫీవర్ అయితే తగ్గింది. ఈ ఫీవర్ వచ్చినప్పుడు తలనొప్పి, కళ్ళు మంటలు, కాళ్ళు పీకులు, ఫీవరు బయటికి రావట్లేదు, లోపల లోపల ఉంటుంది. ఏకారం కడుపులో తిప్పడం, ఇలా రకరకాల మాట, ఊపిరి ఆడకపోవడం ఇలా ఉన్నాయి. అందుకే కొంచెం పెద్దవారు, చిన్నపిల్లలు ఈ ఇబ్బందులు పడలేరు. కొంచెం ముందు జాగ్రత్తగా అన్నీ పాటించుకోండి. వేడి నీళ్ళు తాగండి. నేను వేడి నీళ్ళే తాగుతున్నాను. ఎన్నిసార్లు రోజు ఉదయం సాయంత్రం ఎన్నిసార్లు పుచ్చుకుంటా అన్నిసార్లు వేడి నీళ్ళే పుచ్చుకుంటున్నాను అనమాట. నేను ఫ్లాస్క్లో వేసి ఉంచుకుంటున్నాను. అలాగే అందరూ వేడి నీళ్ళు పుచ్చుకొని అప్పుడప్పుడు కొంచెం మన ఇంట్లో ఉన్న ధనియాలు, జీలకర్ర, వాము ఇలాంటి వాటితో కొంచెం కొంచెం కషాయాలు చేసుకొని, మిరియాలు బాగా పనిచేస్తాయి, లవంగాలు, మిరియాలు ఇలాంటివి కొంచెం కొంచెం కషాయాలు అప్పుడప్పుడు పుచ్చుకుంటే వేడి చేయకుండా, అప్పుడప్పుడు పుచ్చుకుంటే వేడి చేయదు. పిల్లలకు కూడా అలాంటి పొళ్ళు అయినా ఉంటే తేనెలో కలిపి పడితే కొన్నిటి నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పాలనుకున్నాను. జాగ్రత్త అందరూ, వర్షాలు ఇంకా తగ్గుముఖం పడతాయి. చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, మనం ఏమి చేయలేం, బాధపడడం తప్ప. మేము ఒక 5-6 రోజుల నుంచి చాలా ఇబ్బంది పడ్డాం. ఇంట్లోకి రాలేదు కానీ బయటంతా వాటరే. గార్డెన్లోకి కూడా వెళ్ళలేదు, వెళ్ళాలి, ఎలా ఉందో చూడాలి. ఇది మాట సంగతి. ఇంకా తగ్గిపోవచ్చు మేబీ, తగ్గిపోతే అందరికీ మనశ్శాంతిగా ఉంటుంది, హాయిగా ఉండొచ్చు. ఓకే, ఇంకా మిగతా వీడియో కూడా చూసేయండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఓకేనా?
చూడండి, మీకు చూపిద్దామని చెప్పి ఇలా పైప్తో నీళ్ళు పెడుతున్నాను. ఒకదానికి పెట్టి చూపిస్తాను, మిగతా అన్నిటికి కూడా అలాగే పెట్టాలి. ఇక పైప్తో పెట్టేస్తున్నాను అనమాట, ఈజీగా అయిపోద్ది. ఇంక వర్షంలో నీళ్ళు ఏంటి అనుకుంటున్నారా? మనం హ్యాంగింగ్ టబ్స్ పెట్టినవి అందరి కింద కదా, ఆ వర్షం ఎంత వర్షం పడినా రాదు. ఇక్కడ నుంచి మొదలు పెడదాం. చూడండి హ్యాంగింగ్ టబ్స్ ఎన్ని ఉన్నాయో. అసలు మామూలుగా ఐడియా లేదు, బయటకు పెట్టుంటే ఆ వర్షం నీరు పడి ఉండేది, వాటికి కూడా నీళ్ళు పోసే పని తప్పును. కానీ కొంచెం లోపలికి ఉన్నాయి, ఇంకెలాగో బురద అవుతుంది కదా అని చెప్పి వాటికి ఫుల్గా వాటర్ పెట్టేస్తున్నాను. ఇక్కడ మొదలు పెట్టి చివరి వరకు వాటర్ పెడతా అనమాట. మీకు మామూలుగా చాలా రోజుల నుంచి హ్యాంగింగ్ టబ్స్ చూపించమని అడుగుతున్నారు కదా, ఇంకెలాగో పనిలో పని చూపిద్దామని చూపిస్తున్నాను. కాకపోతే లైటింగు సరిగ్గా లేదు, నా వాయిస్ కూడా ఒక్కొక్క బిట్లో ఒక్కొక్కలాగా వస్తుంది. ఎందుకంటే గొంతు పెట్టేసింది అనమాట. గొంతుని సవరించుకొని రకరకాలుగా మాట్లాడుతున్నాను, అది మీరు గమనించుకోండి. ఇక్కడ ఎంత బాగుందో వర్షం చూడండి. ఇంక ఇలాగా మొత్తం చుట్టూ చూపిస్తున్నాను, మీరు గమనిస్తున్నారా? ఇంకా అలా వచ్చిన తర్వాత ఇక్కడ ఈ మొక్కల పేర్లు అయితే నాకు గుర్తులేదు. ఈ ఉత్తి హ్యాంగింగ్ టబ్స్ రీపాటింగ్ చేయాలి, అప్పుడు మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తూ డీటెయిల్గా వివరిస్తాను మొక్కల పేర్లు ఏంటో అనేది. ఇక్కడ వరకు ఉన్నాయన్నమాట మనకి హ్యాంగింగ్ టబ్స్. ఇంక చూడండి ఇక్కడ వాటర్ అక్కడ నుంచి మనం కడిగింది వర్షం నీరు, ఆ నీరు, ఈ నీరు అంతా ఇలా వస్తుందన్నమాట. నేనంతా నీట్గా కడిగి ఆరబెట్టినా కూడా మళ్ళీ వాటర్ వచ్చేసింది. ఇంక మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి కడుగుతున్నాను అనమాట. ముందు అక్కడ కడిగి ఆరబెట్టాను కదా, మళ్ళీ వర్షం వచ్చి తడిసిపోయింది. అప్పటికప్పుడే వర్షం, అప్పటికప్పుడే ఎండ. ఇంక ఇక్కడ చూడండి, వాకలు కడిగి ఆ టబ్బులు కడిగి ఆ పై నీళ్ళు పోసి అన్నీ చేసి అన్నీ తడిపి వాకలతో పాటు నేను కూడా తడిశాను ఫుల్గా. మా రాజుగారు వచ్చి మధ్యలో ఒకసారి జ్వరంతో ఏంటి పిచ్చి పనులు అని తిట్టారు. కోపంగా తిడితే కోపం వస్తుంది కానీ అభిమానంగా తిడితే కోపం రాదు కదా. ఓకే, మౌనంగా ఊరుకున్నాను, జ్వరం వస్తే చూద్దాంలే అని. జ్వరం రాలేదు కానీ దగ్గు ఎక్కువైంది. కానీ మనం వర్షం వస్తుంది కదా బయట ఏ పని చేద్దాం అని అనుకుంటా, అన్ని అడ్లు అనుకుంటా, కానీ మనకి అవకాశం ఉన్నప్పుడు ఏదో పని చేసుకోవాలి కదా. ఖాళీ నాకైతే అసలు ఖాళీగా ఉండబుద్ధి లేదు, పడుకోవాలనిపించదు. అందుకని చెప్పి ఇక్కడ ఎలాగో పందిరి ఉంది కదా, ఈ అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి ఈ వర్షం పడడం వల్ల. నాకు టైం కలిసి వస్తుంది, నీట్గా అయిపోతాయి, హ్యాంగింగ్ టబ్స్ నీళ్ళు ఉంటాయి, ఈ ఎలాగో వాకలు బురద అవుతుంది, ఆ బురదలో బురద కడిగేసుకోవచ్చు. ఇంక అన్నీ చేసేసి కుర్చీలు కూడా గుడ్డలు పెట్టి తుడిసేసాను. ఇంక మొత్తం పని అంతా అయింది శుభ్రంగా. ఇప్పుడు స్నానం చేసి హాయిగా వెళ్ళి లోపల కూర్చొని ఎంజాయ్ చేయవచ్చు. ఇంక పని కూడా అయిపోతే ఇది మాట. ఈ క్లీనింగ్ పనులంతా ముగిసాయి. ఇప్పుడు మొత్తం ఇంకొకసారి తుడిసేసి వర్షం అప్పటికప్పుడే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది అన్నమాట. గ్యాప్ ఇస్తే ఫ్యాన్లు వేసి వదిలేస్తాను, ఆరిపోతాయి చక్కగా. ఈ తుఫాన్లు తగ్గిపోవాలని అనుకుంటున్నాను, ఎప్పుడు తగ్గుతాయో ఏంటో. ఎండైనా భరించవచ్చు కానీ ఎక్కువ రోజులు వాన అయితే భరించలేము. పాపం అందరూ ఎలా ఉంటున్నారు ఏంటో తలుసుకుంటే భయం వేస్తుంది. అందుకే నేను న్యూస్ చూడడం మానేశాను, యూట్యూబ్లో కూడా వీడియోలు కొన్ని చూడడం మానేశాను. భయం వేస్తుంది, బాధ వేస్తుంది, చేసేది ఏమి ఉండదు. కానీ ఇలా చేసుకున్నాను నేను క్లీనింగ్. ఇందులో చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు ఇలా వర్షం పడినప్పుడు గొడుగు వేసుకొని చక్కగా క్లీనింగ్ చేసేసుకోండి. మొక్కల మీద ఉన్న ధూళి పోతుంది, ఫ్లోర్ మీద ఉన్న బురద పోతుంది, మనకు పనిలో పని కలిసి వస్తుంది. కాకపోతే రెయిన్ కోటో గొడుగో ఏదో వేసుకొని అయితే చేయండి, తడొద్దు, అసలే రోజులు బాగాలేవు. ఎందుకంటే అందరికీ వైరల్ ఫీవర్లు, దగ్గులు, రొంపులు అన్నీ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను. నాకు ఆల్రెడీ వచ్చింది, జ్వరం తగ్గింది కానీ మిగతా సిమ్టమ్స్ అన్నీ అలాగే ఉన్నాయి. కానీ బాగాలేదని పడుకుంటే ఏ పనులు అవ్వు, మనకు కూడా ఎంతసేపు పడుకుంటాం, అలాగా చికాకుగా ఉంటుంది కదా. గార్డెన్లో పని చేసుకోవడానికి వీలు కానప్పుడు ఇలాగ ఇంట్లో చక్కబెట్టుకోవచ్చు చక్కగా. ఇక్కడ మొదలు పెడదాం మనం. ఇక్కడ నుంచి మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఉన్నాయి కదా మనకి వైట్ కలర్ టబ్బులు, మొత్తం చూడండి ఎంత నీట్గా వచ్చాయో. నాకు మొత్తం పని అంతా అయిపోయాక చాలా హ్యాపీగా అనిపించింది, కష్టం అంతా పోయింది అన్నమాట.
ఇంకా సర్పగుండ కడితే ఇంకా సర్పగుండతో కడగాలి, కానీ సర్పగుండతో కడితే అప్పటికే నడుము పడిపోయింది. ఇంకా నా సర్పగుండ వేసి కడిగితే కింద మీద ఎక్కువ పని అయిపోద్ది, అందుకని సర్పగుండ పెట్టలేదు, మామూలుగా కడిగేసాను అనమాట. అయితే అంతా అయిపోయిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. కడిగిన ముత్యాల్లాగా అంటారు కదా, ఆల్రెడీ ముత్యాల్లాగా మెరుస్తున్నాయి, కడిగాను కాబట్టి నిజంగా కడిగిన ముత్యాలే అన్నమాట. ఇలా అయ్యిందన్నమాట ఈరోజు ఈ పాట ఇలా పడ్డాను. ఇంట్లో ఎలా చక్కబెడుతున్నాను. ఇంకా వర్షం తగ్గపోతే ఇంక ఇంట్లో కూడా ఏదో ఒకటి చక్కబెట్టుకోవాలన్నమాట. ఈ బుజ్జి బోతలు తెచ్చి ఇక్కడ డెకరేషన్ చేశాను చూడండి, బాగున్నాయి కదా. ఇక్కడ సెట్ అయ్యాయి లాస్ట్కి ఎక్కడ పెట్టాలో ఎక్కడ పెట్టాలో అనుకుంటే ఇక్కడ సెట్ అయ్యాయి. ఇక్కడ ఇంకొంచేస్తాను, బాగున్నాయి. మొక్కలే మార్చుకోవచ్చు, కాకపోతే నేను డైరెక్ట్గా వేయలేదు కాబట్టి మన ఇష్టం వచ్చిన మొక్కలు మార్చుకోవచ్చు అన్నమాట. చూశారు కదా ఈ డబుల్ పాటు స్టాండ్లో పెట్టిన ఈ టబ్బులకి మొక్కలు పెంచుకునే సరదా ఉంటుంది, కానీ ఓపికపడి చేసుకుంటే పర్వాలేదు, లేదా ఇన్ని పనులు ఉంటాయన్నమాట. అందంగా నీట్గా కనిపిస్తాయి వీడియోస్లో, అట్లా వెనకాతలు ఇన్ని పనులు ఉంటాయి. నీట్గా కనపడాలంటే మనం బోర్డు చేయాలి. మామూలుగా అయితే వాటి మీద వాటర్ స్ప్రే చేసి గుడ్లతో తుడుస్తాము. ఇప్పుడు ఇలా అయ్యింది మాట. ఉత్తప్పుడైతే బయట పట్టుకెళ్ళి కడిగించేస్తాను ఈ డొక్కులు. ఇంక ఈరోజు ఇలాగూ వర్షం పడుతుంది కదా అని ఇలా చేశాను అనమాట. ఇంకా అయ్యింది ఈ పని ఈ రోజుకి. మొత్తం మీద ఏదైతే తడిసి ఆరి తడిసి ఆరి ఎలాగోలాగా మొత్తం కంప్లీట్ అయ్యింది. ఇదిగో ఇలా చూడండి, బాగుంది కదా. కుర్చీలు మొత్తం అన్నీ తుడిసేసాను. మళ్ళీ తుడుచుకోవాలండి ఒక వారం రోజులు పోయాక, అప్పుడు దాకా బాగుంటుంది.
ఈ మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో, పింక్గా. నాకు చాలా ఇష్టమైన మొక్కలు మాట ఇవి, ఎంత బాగున్నాయో. ఓకేనా? మరి మా ప్రాంతంలో ఈ రోజు వరకు వర్షం పడింది, ఇప్పుడే జస్ట్ కొంచెం తెరిపించింది. మరి మీ అందరికీ ఎలా ఉన్నాయి వర్షాలు? ఓకే, ఇంక ఈరోజు ఈ మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతి దేవి.